గూగుల్ పేకు సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వచ్చింది. గూగుల్ పే ద్వారా పేమెంట్ చేసే వారందరికీ కూడా ఇకపై రీఛార్జీలపై వసూలు అనేది చేయనుంది గూగుల్. ఇక కార్డ్ పేమెంట్, UPI payment ఇలా ఏ పేమెంట్ మోడ్ అయినా కానీ కన్వీనియన్స్ ఫీజు రూపంలో స్వల్ప మొత్తంలో ఫీజునైతే వసూలు చేయబోతోంది. పేటీఎం, ఫోన్పే సంస్థలు ఇప్పటికే ఈ ఫీజును కొద్ది కొద్దిగా వసూలు చేస్తుండగా ఇన్నాళ్లు ఉచితంగా సర్వీసులు అందించిన గూగుల్ పే సైతం ఫీజును మొదలుపెట్టిందనమాట. గూగుల్ పేలో ఇటీవల రీఛార్జ్ చేసిన ఓ యూజర్కి ఈ విషయం బయటపెట్టాడు. గూగుల్ పే ద్వారా జియో ప్రీపెయిడ్ ప్లాన్ 749 రూపాయలు అయితే రీఛార్జ్ చేయడంతో 3 రూపాయల కన్వీనియన్స్ ఫీజు అనేది గూగుల్ పే వసూలు చేసినట్లు తన పోస్టులో పేర్కొన్నాడు. జీఎస్టీతో కలిపి మొత్తం 752 రూపాయలుగా చూపించిందని సంబంధిత స్క్రీన్ షాట్ను కూడా షేర్ చేశాడు. కొందరు యూజర్లకు ఎలాంటి ఫీజులు వసూలు చేయడం లేదు. ప్రస్తుతానికి కొందరు యూజర్లకు మాత్రమే ఇది వర్తిస్తూ ఉండగా భవిష్యత్తులో అందరికీ కూడా ఈ ఫీజులు వసూలు చేసే అవకాశం ఉందని వర్గాలు అయితే పేర్కొంటున్నాయి. దీనిపై గూగుల్ పే ఎక్కడా కూడా అధికారికంగా అయితే వివరాలు వెల్లడించలేదు. అయితే 100 రూపాయలలోపు రీఛార్జ్పై గూగుల్ పే ఎలాంటి ఫీజు వసూలు చేయబోదని ముకుల్ శర్మ మనకి ట్విట్టర్లో పోస్ట్ చేశారనమాట. 100 రూపాయల నుంచి 200 వరకు రీఛార్జ్పై 1 రూపాయి, 200 నుంచి 300 రీఛార్జ్ వరకు 2 రూపాయలు, 300 పైన ఎంత చేసినా కానీ 3 రూపాయల చొప్పున కన్వీనియన్స్ ఫీజు రూపంలో గూగుల్ పే అయితే వసూలు చేయబోతున్నట్టు పేర్కొన్నారు. కొత్తగా కన్వీనియన్స్ ఫీజు వసూలు చేయనున్నట్లు గూగుల్ తన టర్మ్ అండ్ కండిషన్స్లో ఇటీవలే పేర్కొనింది. కొన్ని లావాదేవీలు ఈ తరహా ఫీజు వసూలు చేయనున్నట్లు కూడా తెలిపింది. కేవలం మొబైల్ రీఛార్జ్లు మాత్రమే ఈ ఫీజులు వసూలు చేస్తుందా, ఇతర బిల్ పేమెంట్లకు వర్తింపజేస్తుందనేది కూడా తెలియరావాల్సి ఉంది. ఇలా రీఛార్జ్ చేసినందుకు ఈ విధంగా స్క్రీన్ షాట్లో మనకి పేమెంట్ అనేది వచ్చింది. ప్లాన్ రీఛార్జ్ 749, కన్వీనియన్స్ ఫీజు 3 రూపాయలు అంటూ ఈ విధంగా అయితే మనకి పడడం జరిగింది. ఇక మరోపక్క ఈ క్రమంలో గూగుల్ పే వినియోగదారులకు ఇటీవల క్రెడిట్ కార్డు ఉపయోగించి కరెంటు బిల్లులు చెల్లించే విషయంలో 15 రూపాయల సౌలభ్యం వసూలను అయితే చెల్లించాల్సి వచ్చిందని ఓ వ్యక్తి అయితే పేర్కొన్నారు. ఈ రికవరీని గూగుల్ పే ప్రాసెసింగ్ ఫీజుగా అభివర్ణించి చెప్పారు. ఇందులో GST కూడా ఉంది. ఇది తెలిసిన నెటిజన్లు ఏకంగా 15 రూపాయలు ఛార్జ్ చేయటని కూడా ప్రశ్నిస్తున్నారు. మొదట ఉచితంగా వినియోగించుకోవచ్చని ప్రకటించిన సంస్థ క్రమంగా ప్రజలకు అలవాటుగా మారిన తర్వాత ఫీజులు వసూలు చేస్తుందని పలువురైతే యూజర్లు వ్యాఖ్యానించారు. ఇక గూగుల్ పే ఛార్జీలకు సంబంధించి ఎలాంటి సమాచారం వెల్లడించలేదు. డబ్బులు ట్రాన్స్ఫరు, మెట్రో కార్డ్ రీఛార్జ్, బీమా ప్రీమియం, రైల్వే టికెట్లు, విమాన టికెట్లు, ఇతర సేవలకు సంబంధించి గూగుల్ పే, UPI ఎలాంటి ఛార్జీలు వసూలు చేయడం లేదని తెలుస్తుంది. ఈ ఛార్జీలు తప్పించుకోవాలంటే ఆయా సంస్థల అధికారిక వెబ్సైట్ల నుంచి ఇంటర్ఫేస్ల ద్వారా చెల్లింపులు చేస్తే ఆ యొక్క వినియోగదారులకు తప్పించుకునే అవకాశం ఛాన్స్ ఉంది. ఉదాహరణకు ఎయిర్టెల్ లేదా జియో వంటి రీఛార్జీల కోసం యూజర్లు ఆయా కంపెనీల యాప్ల నుంచి చెల్లింపులు చేసుకుంటే ఇలాంటి రీఛార్జీలకు సంబంధించి ఛార్జీలు అనేవి పడకుండా, కన్వీనియన్స్ ఫీజులు పడకుండా ఉంటాయని కూడా చెప్తున్నారు.